Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ వచ్చేసి పన్నీర్ అండి. పన్నీర్ పన్నీర్ కర్రీలో సిమ్లా మిర్చి వేసి చేస్తాను. ఆల్రెడీ ఛానల్లో పన్నీర్ కర్రీ ఉంది. పన్నీర్ బటర్ బటర్ బఠానీ వేసి చేశాను. దీనికి వచ్చేసి మనకు కావాల్సిన పదార్థాలు రెండు ఆనియన్స్, మూడు టమాటోస్, పచ్చిమిరపకాయలు, కాజు, ఐదారు కాజులు అండి, సిమ్లా మిర్చి రెండు సిమ్లా మిర్చి తీసుకున్నారు. పన్నీర్ని కట్ చేసి పెట్టాను. ఇది ఆల్రెడీ ఆయిల్ పెట్టేసి దాంట్లో షాలో ఫ్రై చేస్తాను. పన్నీరు మనం వేయించి తీసి పక్కన పెట్టుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ టమాటోస్ని కొంచెం మగ్గించడానికి ఆయిల్లో వేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఏంటంటే ఆనియన్స్ రెండు ఆనియన్స్ తీసుకున్నాను మీడియం సైజు. దీన్ని పెద్ద పెద్ద సైజుగా కట్ చేసి కడాయిలో వేస్తున్నాను. కాజు ఆరు నుంచి ఏడు కాజులు వేసానండి. కాజు వేయడం వల్ల క్రీమీ టెక్స్చర్ వస్తుంది, కర్రీ బాగుంటుంది అనమాట. టేస్ట్లో రిచ్ టేస్ట్ అండ్ రిచ్నెస్ వస్తుంది. పచ్చిమిరపకాయలు ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు వేసానండి. ఇది కొంచెం మగ్గగానే టమాటోస్ యాడ్ చేస్తాను. కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను, ఎందుకంటే తొందరగా ఆనియన్స్ మగ్గడానికి. ఇది మీకు తెలిసిందే అనుకోండి. సో దీని తర్వాత వచ్చేసి టమాటోస్ యాడ్ చేస్తున్నాను. మీడియం సైజ్ టమాటోస్ ఒక ఫోర్ టమాటోస్ తీసుకున్నానండి. దీన్ని మొత్తం మంచిగా మగ్గించడానికి ఆయిల్లో కొంచెం కుక్ చేస్తాను. కుక్ చేసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేద్దాం మనము. మనకు ఆనియన్స్ టమాటోస్ కొంచెం మగ్గగానే పసుపు యాడ్ చేశాను. క్లిప్పింగ్ మిస్ అయింది మనకి ఇక్కడ, పసుపు యాడ్ చేసుకోవాలి మీరు. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఆనియన్స్ టమాటాస్ చాలా మంచిగా ఉడకడానికి వాటర్ యాడ్ చేశాను. ఆ వాటర్ ఇంకే వరకు కొంచెం పెడతాను, అప్పటి వరకు మగ్గిపోతుంది. సో పచ్చివాసన అనేది లేకుండా ఆయిల్లో మగ్గించాము, కొంచెం వాటర్ వేసి మగ్గించాము కదా. దీంట్లో ఇప్పుడు కారం పొడి వేస్తున్నాను. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేయొచ్చు ఇక్కడ, లేదనుకుంటే ఆయిల్లో మనం అక్కడ మసాలాలో కూడా యాడ్ చేయొచ్చు. ఇక్కడ యాడ్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే పచ్చి వాసన రాకుండా ఉంటుంది అనమాట.
చూడండి వాటర్.
ఇంకిపోయాయి. సో ఇది రెడీ అయిపోయినట్టు. దీన్ని చల్లార్చాలి. చల్లారాక మనం మిక్సీలో వేసుకోవాలి. సో దీన్ని పక్కన పెట్టేద్దాం మనము. పన్నీర్ తీసుకొని పన్నీర్ ఉప్పు కారం కొంచెం పసుపు వేసి మ్యారినేట్ చేసినట్టు జస్ట్ లైట్గా అప్పటిదప్పుడే మ్యారినేట్ చేసి షాలో ఫ్రై చేస్తానండి. కడాయి పెట్టి కడాయిలో కొంచెం ఆయిల్ వేసి మనం దీన్ని ఫ్రై చేసుకుంటే ఏంటంటే కారం మసాలాలన్నీ దానికి పడతాయి అన్నమాట, పన్నీర్కి పట్టుకుంటుంది. సో అలా కర్రీలో వేసినప్పుడు కూడా పన్నీర్ కూడా చప్పచప్పగా ఉండకుండా టేస్ట్ బాగుంటుంది. చూడండి, అది కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో జస్ట్ షాలో ఫ్రై చేస్తున్నాను. చేసి పక్కన పెట్టుకుంటాను.
సైడ్కి పెట్టేసి పన్నీరు మనం ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి అదే కడాయిలో మసాలా దినుసులు, బగారా ఆకు, కొంచెం కరివేపాకు వేసేసి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టాం కదా ఆనియన్స్, టమాటోస్, కాజు అంతా, ఆ పేస్ట్ని తీసుకొచ్చి మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అది ఆయిల్లో మసాలా దినుసులు, కరివేపాకు వేసిన తర్వాత వేసుకోవాలి. దీన్ని బాగా బునాయించాలి. ఆల్రెడీ మనం నూనెలో కూడా మగ్గించాం కాబట్టి తొందరగానే మగ్గిపోతుంది, పచ్చి వాసన కూడా ఉండదు, ఎందుకంటే మనం మగ్గించాం కదా అందుకనే. ఇది బాగా మగ్గి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు పెట్టాలి మనము కర్రీ. ఇందులో నేను సిమ్లా మిర్చి వేసేసాను. సిమ్లా మిర్చి కూడా ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, మీన్ వైల్ మసాలా కూడా ఆయిల్ రిలీజ్ అవుతుందని వేసేసాను నేను. ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడికించాం కదా, మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను నేను. అంటే నాకు కొంచెం తక్కువ పడుతుంది అనిపించింది, అందుకే యాడ్ చేశాను. మీరు ఒకటేసారి బాగా వేసుకున్నారు అనుకోండి మళ్ళీ వేయబడడం లేదు. సో దీన్ని వచ్చేసి బాగా ఉడకడానికి వదిలేసాను నేను. చూడండి కొంచెం ఆయిల్ రిలీజ్ అయింది. మనకి ఇక్కడ క్లిప్పింగ్ మిస్ అయిందండి. పన్నీర్ కూడా యాడ్ చేశాను నేను. అందులో యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేశాను. టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేశాను, ఎందుకంటే ఆ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉంది, అందుకని వాటర్ యాడ్ చేశాను. సో మనం అన్నీ అందులోనే వేసేసాము కాబట్టి నేను ఇక్కడ ఏమీ వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఫస్ట్ మనం ఉడికించేటప్పుడే యాడ్ చేశాను, అందుకే ఈ పాయింట్ ఆఫ్ టైంలో నేను ఏమీ యాడ్ చేయలేదు. చూడండి పన్నీర్ అయితే పన్నీర్ అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. తింటే కూడా మనం మసాలాతోటి అప్పటికప్పుడే నేను కలిపాను అనమాట ఉప్పు కారం. సో దానికోసం పన్నీర్ టేస్ట్ కూడా చాలా బాగుంది. కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు మీరు. పైకి కరివేపాకు కొంచెం కొత్తిమీర వేసానండి. కరివేపాకు కొత్తిమీర వేసాను. దీన్ని ఒక ఫ్యూ మినిట్స్ పెట్టి ఆయిల్ పైకి వచ్చేస్తుంది అనమాట. ఆ పాయింట్ ఆఫ్ టైంలో నేను స్విచ్ ఆఫ్ చేసేస్తానండి. దీన్ని పూరీతో కానీ రోటీతో కానీ దేనితోటైనా సర్వ్ చేసుకోవచ్చు. ఈవెన్ నేనైతే రైస్తో ట్రై చేశానండి. రైస్తో కూడా కమ్మ కమ్మగా ఉందండి. మీ దగ్గర క్రీమ్ ఉంటే క్రీమ్ వేసుకోండి, మలాయి ఉంటే కూడా ఫ్రెష్ మలాయి యాడ్ చేసుకోండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్.
మీకు కనుక నచ్చితే please like, share, subscribe my channel. Thank you for watching.